అయితే కన్ఫర్మ్.
హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈ వీడియోలో మీకు చాలా అంటే చాలా మంచి మంచి శారీస్ అండి. ఆషాఢంలో అద్దిరిపోయే స్టాక్ అయితే ఇస్తాను. ప్యూర్ గాజీ సాటిన్స్ అండి, ఒరిజినల్ గాజీ సాటిన్స్ అనమాట. చాలా బాగుంది చూడండి. క్వాలిటీ అయితే కనుక మొత్తం దగ్గరగా చూపించిన టోటల్గా యాంటిక్ జరీ వీవింగ్ అండి. పింక్ కలర్ నిలువుగా వర్టికల్ డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు, చిన్న బోర్డర్ వచ్చిందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. శారీ అయితే మాత్రం సూపర్బ్ అంటే సూపర్బ్గా వచ్చిందండి. కాంబినేషన్ అయితే కనుక ఎంత ఎక్సలెంట్ ఉందో చూడండి. హైలైట్ అంటే హైలైట్ పీస్ అండి కలెక్షన్. రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది మేడం కలెక్షన్ అయితే కనుక. ప్రైస్ వచ్చేటప్పటికి చాలా అఫోర్డబుల్, 2200. వీవింగ్ మిస్టేక్స్ మ్యాక్సిమం ఉండయండి. ఇంకేమైనా వస్తే కనుక కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. మీరు ఈ శారీస్ అన్ని 3500 కొనుక్కున్నారు, 2200కి ఇస్తున్నాం, 2200కి ఇస్తున్నామండి. నచ్చితే వెంటనే తీసేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గాంజా శారీ అండి, విత్ రంకట్ కాంబినేషన్ వస్తుంది. ఇక్కడ కొద్దిగా పళ్ళులో కొంచెం రఫ్ చేశారండి, దగ్గరికి రారా. పళ్ళులో కొద్దిగా రఫ్ అయింది చూడండి, అది కూడా ప్రిల్స్లో కిందకి వెళ్ళిపోయింది. ఫోన్ వణుకుతుంది, పట్టుకో రెండు చేతులతో గట్టిగా. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్తో అయితే వస్తుందండి. పీస్ అయితే సూపర్బ్ ఉంది మేడం. ఇది కూడా అంతే ప్రైస్. యాక్చువల్గా 3500 రూపాయల శారీ కేవలం అంటే కేవలం 2200 అండి. 2200కి అయితే ఇస్తాను. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 2200కి ఇచ్చేసేస్తాను. ఇది మంచి red colour madam, orange red, orange red అండి. ఒక్క పీస్ మాత్రమే వచ్చింది. డార్క్, ఇది ఆరెంజ్ రెడ్ మిక్స్ చేసి ఉంటుందండి. యాంటిక్ వీవింగ్ పీస్ అయితే చాలా బాగుంది. కొంచెం నీట్గా క్లియర్గా చూసుకోండి మేడం. ఒక్క పీస్ మాత్రమే వచ్చింది. 2200 ఓన్లీ, 2200కే ఇస్తుంది. ఏ కలెక్షన్ అయినా కూడా సేమ్ ప్రైస్ అండి. ఎంత బాగుందో చూడండి. ప్రీమియం శారీస్ అన్ని కూడా మన దగ్గర స్టాక్ ఫుల్గా ఉన్నాయి. అసలు ఈ కలెక్షన్ చూడండి, అదిరిపోయింది మేడం. శారీ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. బోర్డర్ స్కాలప్ అంతా కూడా మంచి వర్క్, ఎంబోజింగ్ వర్క్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ కలర్స్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్, ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వచ్చింది. 2200 మేడం. నెక్స్ట్ పీస్ అండి, పర్పుల్ కాంబినేషన్, హైలైట్ అండి. పీస్ అయితే కనుక హైలైట్, ఎంత బాగుందో చూడండి శారీ. అసలు సూపర్ ఉంటుంది మేడం పీస్ అయితే కనుక, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో శారీ. చూడండి మేడం ఎంత బాగుందో శారీ అసలు.
చాలా బాగుందండి కాంబినేషన్. 2200 మేడం ఈ శారీ కాస్ట్ విలువ. సో కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం, అన్ని యాంటిక్ బుట్టా వీవింగ్లేనండి. చక్కగా మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయి. సో మీకు ఏ శారీ కావాలి అనుకుంటే ఆ శారీ వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ వస్తుంది. అండ్ ఇది చూడండి, ఫ్యాన్సీ కలర్స్ అండి, pastel colours. Sari folding open చేసేస్తున్నాను మేడం గారు, ఐరన్ చేయించుకోండి. ఫోల్డింగ్ ఓపెన్ చేసేస్తున్నాను, ఐరన్ చేయించుకోండి. పేస్టల్ కలర్ అండి, కలర్ చాలా సూపర్బ్ ఉంటుంది, ఫ్యాన్సీ కలర్, బ్యూటిఫుల్ శారీ అండి. ప్యూర్ గాజీ సాటిన్స్ అనమాట. ఓకే, వీవింగ్ మిస్టేక్స్ ఏమైనా చిన్న చిన్నవి వస్తే అడ్జస్ట్ అవ్వాలండి. రేట్ చాలా తక్కువకి ఇస్తున్నాము, మేము అమ్ముతుంది అవే కలెక్షన్స్ కదా. సో మొత్తం ఇది చూడండి, పింక్ శారీ చాలా షైనింగ్ ఉంది, అసలు ఎంత బాగుందోనండి కాంబినేషన్. పింక్ శారీ చాలా బాగుంది. ఈ వీడియోలో స్టాక్ బాగా వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్, తక్కువ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్లో అడుగుతున్నారండి కస్టమర్స్ అందరూ కూడా. తక్కువలో ఉంటే పెట్టండి, అన్ని కాస్ట్లీ అయిపోతున్నాయి, తక్కువలో కావాలనేసి. చీకు colour madam, one of the best colour combination అండి.
light weight జార్జెట్లో కూడా చూసారుగా ఆల్రెడీ.
చీకు colour combination, blouse running madam. Sari మొత్తం కూడా ఇట్లా వస్తుందండి. 2200 మేడం, 2200. నెక్స్ట్ అండి, పింక్లో చాలా వెరైటీస్ వచ్చినాయి. ఈ బార్డరు, ఈ డిజైన్ కూడా బాగా వచ్చిందండి. ప్యూర్ గాజీ సాటిన్స్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వచ్చింది మేడం. చాలా అంటే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ.
మేడం, మీకు సరిపోయిందా సైజు ఎక్సెల్?
నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక ఫ్యాన్సీ కలర్.
అంటే బాందీలు అయితే సరిపోదు.
అసలు మీ వార్డ్రోబ్స్ లో లేనటువంటి కలర్ కాంబినేషన్స్ అండి. కలర్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం అంతా కూడా సిల్వర్ బుటా వీవింగ్ అండి. కాంబినేషన్స్ అయితే అద్రిపోయినాయి అసలు. కలెక్షన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి వెరైటీ, చాలా బాగుంది మేడం. శారీ కాస్ట్ 22 పడుతుంది, 2200. Next madam, peach colour, heavy design అండి. Peach colours, pure Ghazi satins madam. డెఫినెట్గా కొనుక్కోండి. మార్కెట్లో దీని వాల్యూ 6000 రూపాయల పైనే ఉంటుందండి. మినిమం 6000 గ్యారంటీ అండి. ఎన్ని ఆఫర్లు పెట్టినా వాళ్ళు 6000కి అమ్మి తీరాల్సిందేనండి ఖచ్చితంగా. ఇంకా ఇంత వైడ్ రేంజ్ వాళ్ళ దగ్గర ఉండదు, ఇంత కలర్స్, ఇన్ని డిజైన్స్, ఇన్ని కాంబినేషన్స్ ఉండవు. నేను దాదాపుగా ఏ ఐటెం తెప్పించినా 200, 300, 400, 500 పీస్ తక్కువ తెప్పించను. అంత అంటే మాకు ఎక్కువ వెరైటీస్ వస్తాయి. వాళ్ళకేంటంటే ఒక 2 సెట్లు 3 సెట్లు మాత్రమే వస్తాయి, అంతవరకే వాళ్ళ ప్రిఫరెన్స్. మేము అందులోనే చాలా లాట్ కొంటాం, అందువల్ల మాకు వైడ్ రేంజ్ వస్తుంది చూడండి. అలాగే మా సేల్ కూడా అలాగే ఉంటుందండి. మోనోపల్ కాబట్టి మాది ఎక్కువ మినిమం ఉంటుంది అనమాట. శారీ మొత్తం కూడా చాలా బాగా వచ్చింది చూడండి. టోటల్గా సిల్వర్ వీవింగ్ కాంబినేషన్ అండి ఓవరాల్గా ఇది. సో కలెక్షన్స్ చాలా బాగుంటాయండి, మిస్ చేసుకోవద్దు. ఆషాఢంలో మంచి దద్దరిల్లిపోయే ఆఫర్స్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. 1 మంత్ ముందే కలెక్షన్స్ ఎన్ని ఆఫర్స్ ఇస్తున్నామో. శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ, సేమ్ కాంబినేషన్, సేమ్ ప్రైస్ అండి. చాలా చాలా బాగుంది మేడం శారీ అయితే కనుక. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంది మేడం, ఎక్సలెంట్ ఉంది. Beautiful sari madam, beautiful sari. Cost వచ్చేటప్పటికి 22. ఇది మైసూర్ టిష్యూ బ్రొకెడ్ శారీ అండి. ఇవి శారీస్ అసలు దొరకవు, చాలా కష్టము. ఇవి మైసూర్ బ్రొకెట్ టిష్యూ ఇప్పుడే కదా రావడం, కొంచెం టైం పడుతుంది మేడం. చిట్పళ్ళు అయితే వచ్చింది. ఇవి కూడా చాలా తక్కువకే పెడుతున్నామండి ఆఫర్స్ అయితే కనుక. 2200 మేడం, 2200కు. ఇవి థిక్నెస్ ఎక్కువ వస్తుంది. ఇది పట్టుకోలాగు, గోల్డెన్ కలర్ కాంబినేషన్ అండి, థిక్నెస్ ఎక్కువ వస్తుంది. ఇది 3500 రూపాయలు వచ్చే క్వాలిటీ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా గోల్డెన్ ఎల్లో కలర్, పైన బార్డర్ కింద బార్డర్ చూడండి దగ్గరగా. శారీ చాలా బాగుంటుంది. సెల్ఫ్ డిజైన్, డిజైన్ బాగా హెవీగా వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ కొద్దిగా పైన మాత్రం కొంచెం రఫ్ చేసి ఉందండి, ఏం కాదు, చిన్నదే మాత్రమే. అయినా కూడా మీకు మినిమం 3,500 అమ్మేది కూడా మేము 2200కే ఇచ్చాము. సో కావాలంటే ఫాస్ట్గా పికింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ మేడం చీకు కలర్ మేడం, లాస్ట్, కంప్లీట్లీ లాస్ట్. ఇంకా గాజీ సాటిన్ అయితే లేదు, ఓకేనా? చాలా బాగా వచ్చిందండి శారీ అయితే కనుక. Beautiful saris, beautiful collection madam. ఓవరాల్గా శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ అయితే వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి, వెరైటీ చాలా బాగుందండి. శారీ కాస్ట్ 2200, 2200. ఇది మాత్రం నాకు సూపర్ నచ్చిందండి. ఇది ఒకటి పీచ్ కలర్ ఒకటి, క్లాస్గా రిచ్గా కనిపిస్తారండి. శారీ మాత్రం అద్దరిపోయింది. యాష్ కలర్ మేడం, యాష్లో కూడా ఇంత బాగుంటుందా, ఇంత మంచి చీర వస్తుందా, యాష్ కడితే ఎంత బాగుంటుందా అనిపించేలా ఉన్నాయి కలర్స్. చీరలు కడితే అట్లుంటాయి మేడం, మస్తు మస్తు ఉంటుంది శారీ మాత్రం. చూడండి చాలా బాగుందండి, గార్జియస్ పీసు. కాస్ట్ వచ్చేటప్పటికి 2200 మాత్రమేనండి. 2200కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి, గార్జియస్ పీసు. ఇది చూడండి మేడం, అద్భుతంగా ఉంది. పీచ్ కలర్ నాకు చాలా బాగా నచ్చింది. నా డ్రెస్ కలరు నేను కొనుక్కుంది కూడా బ్రిక్ ఆరెంజ్ పీచ్ మిక్స్ అయిద్దండి, అట్లాంటి కాంబినేషన్ అనమాట. చూడండి వేసుకుంటే ఎంత బాగా వస్తుందో, భలే క్లాస్గా ఉంటుంది. చూడండి చూపిస్తాను, చాలా బాగుంటుంది అసలు శారీ కట్టుకుంటే భలే లుక్ వస్తుందండి. 2200 కాస్ట్. ఎంత బాగుందో చూడండి, నాకు చాలా బాగుంటుంది ఈ పీస్, నాకు తెలుసు. చాలా బాగుందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. శారీ మాత్రం నాకైతే బాగా నచ్చింది. పీచ్ కలర్ మేడం, భలే ఉంది అసలు శారీ మాత్రం, చాలా బాగుంది అసలు శారీ. కాస్ట్ వచ్చేటప్పటికి 2200 అండి. 2200కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ గాజీ సాటిన్, బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది. 2200 మేడం, 2200కి బ్యూటిఫుల్ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. పర్పుల్ కలర్ మేడం. పర్పుల్ కలర్లో గోల్డ్ యాంటిక్ కోట్ ఉంది, సిల్వర్ యాంటిక్ కోట్ ఉంది. ఇది గోల్డ్ యాంటిక్ అండి, సిల్వర్ యాంటిక్ కూడా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇది సిల్వర్ యాంటిక్. ప్లీజ్ మెన్షన్ చేయండి సిల్వర్ యాంటిక్కా గోల్డ్ యాంటిక్కా అని చెప్పని. రెండు యాస్టీజ్ ఒకటేనండి. Please mention that silver antique weaving or gold antique weaving అండి. పక్క పక్కన పెట్టి ఫోటోలు పెట్టండి, క్లియర్ క్లోజ్అప్ పెట్టండి అన్నా కూడా మీకు వీడియోలో ఏం అర్థం కాదు. మీకు సిల్వర్ యాంటిక్ కావాలా గోల్డ్ యాంటిక్ కావాలా బుక్ చేసేసుకోవడమే. చీకులో one of the best design అండి. స్కాలప్లో బార్డర్ డిజైన్ ఈ విధంగా వస్తుంది అండ్ బాగుంటుంది. కాంబినేషన్ కూడా భలే భలేగా వస్తుందండి. రన్నింగ్ వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ ఇది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. చాలా trusted and genuine collections madam. అవన్నీ కూడా జెన్యూన్ వెరైటీస్, ప్యూర్ ఫ్యాబ్రిక్స్. ఏ ఫ్యాబ్రిక్ అయితే చెప్తానో అదే ఫ్యాబ్రిక్ ఇస్తాను. 100కి 100% ఖచ్చితంగా న్యాయం చేస్తామండి. ప్యూర్ గాజీ సాటిన్ అంటే గాజీ సాటినే చెప్తా, క్రేప్ శారీస్ని గాజీ సాటిన్ అని నేను చెప్పనండి. ఏ ఫ్యాబ్రిక్ అయితే అదే చెప్తానండి. ఊరికే ఆర్డర్స్ కోసం వేరే ఫ్యాబ్రిక్ని పట్టుకొని కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అని చెప్పుకొని సేల్ చేసుకోవడం అయితే నాకైతే రాదు మేడం. ఉన్న ఫ్యాక్ట్ క్లియర్గా ఉన్నది ఉన్నట్టు చెప్తాము. ఇన్ని శారీస్లో ఒకటి అరా శారీస్కి డ్యామేజ్లు వస్తాయి, చిన్న చిన్నవి వస్తాయని మేము చెప్తున్నాము. మరి మాకు పైన వచ్చిందే కదా మేము కూడా చెప్పి అమ్ముతుంది. పర్టికులర్గా కనిపించిందల్లా చూపిస్తున్నానండి వెరైటీ. ప్రైస్ వచ్చేటప్పటికి 2200కి ఇస్తాం. ఏమొస్తుంది మేడం 2200 అంటే? ఏం రాదు, ఏమి రాదు. ఆఫర్లు ఇవ్వాలి ఇవ్వాలి, ఆఫర్స్ ఆఫర్స్ అని కస్టమర్స్ అడుగుతారు. ఆషాఢంలో కొద్దిగా అందరూ ఆఫర్లు ఇస్తారు. ఆషాఢ శ్రావణం ఎవరైనా కొనుక్కుంటారు అని పండగలకు కొనుక్కుంటారని ఆఫర్లు ఇవ్వడమే తప్ప ఇందులో అసలు ఎలాంటి ఏముండదు. ఓకేనా? మినిమమ్ 28 3 3 అలా అమ్ముకుంటేనే మాకు కూడా 300-400 ప్రాఫిట్ వచ్చేది, లేకపోతే ఖరీదులు వస్తాయి అంతే. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. 2200కి అయితే వస్తుంది. కావాలనుకుంటే బుక్ చేసుకోండి. Next madam purple colour combination. కంపల్సరీగా వీడియోకి అయితే లైక్ చేయండి అండి. ఖచ్చితంగా ఆఫర్స్ కావాలన్నప్పుడు మేము కూడా అడుగుతాం కదండి, లైక్లు అడుగుతాంగా, కామెంట్లు అడుగుతాంగా, షేర్లు అడుగుతాంగా, సబ్స్క్రైబ్లు అడుగుతాంగా, తప్పే ఉందండి అందులో. సో లైక్ చేసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. బెస్ట్ కలెక్షన్ ఇస్తాను, బెస్ట్ ప్రైజెస్ ఇస్తాము అండ్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఇస్తామండి. మీరు మినిమం 4-5 శారీస్ 10 శారీస్ కొనుక్కుంటే ఒకటి అరా మీకు ఏమన్నా డ్యామేజ్ వస్తే రావచ్చేమో కానివ్వండి, 99% కూడా మంచి శారీస్ పంపిస్తాను. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్యూర్ గాజీ సాటిన్ మేడం. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చిందండి. Extraordinary piece, 2200 madam. Thank you so much. మరొక గార్జియస్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.